హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో రాక ముందు కూడా అలాగే ఉండింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా ఎల్లో మీడియా కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ, కొంతమంది కానీ అసభ్య పదజాలంతో ఏ విధంగా దూషించేవారో మనందరం చూస్తూనే వచ్చాం. అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు దూషించారు, అలాగే అధికార పార్టీ వారు కూడా తిరిగి వీరి మీద అనేక విధాలుగా దూషించి నానా రకాలుగా మాట్లాడారు అప్పుడు. సరే, ఇప్పుడు ఈ విషయం అంతా ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఇప్పుడు ప్రస్తుతం అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చాలామంది, మనం వారి పేరు మాట్లాడుకోకూడదు కానీ ఎలాగంటే వ్యక్తిగత హననం, నిజంగా వ్యక్తిగత హననం కూడా అనకూడదు, కొంతమంది ఆ ఛానల్ పేరు కూడా అనకూడదు, కానీ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి నేను వెళ్ళిపోతాను అంటూ రోడ్ల మీద కార్లు వేసుకుని సెల్ఫీలు తీసుకుంటూ కొన్ని వీడియోలు తీసి మళ్ళీ వచ్చేసి మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నారంటే ఇంతకంటే ఘోరాతి ఘోరం ఉండదు. ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా మరి ఎందుకు దీనిని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలా చాలామంది, అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగినా తెలియకుండా జరిగినా తప్పు తప్పే, ఎంతోమంది ఈ విధంగా అనవసరంగా అప్పటి ప్రతిపక్ష నాయకుల మీద మాటలు మాట్లాడి అసలు అనకూడని మాటలు కూడా అనేసి, ఎందుకంటే అప్పట్లో మేమే వీరులం, మేమే శూరులం, రాబోయే ముప్పై సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం అనే విధంగా ఎంతో విధంగా ఎర్రి అసలు విర్రవీగినటువంటి నాయకులందరూ, వాళ్ళు నాయకులు కూడా కాదు, ముఖ్యంగా అసలు వారికి ఆ పార్టీలో సభ్యత్వం ఉందో కూడా లేదో తెలియదు, కానీ విర్రవీగిపోవడంతో మరి ఎందుకనో జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో సైలెంట్గానే ఉండటంతో వారు విపరీతంగా విపరీతంగా మాట్లాడటంతో అది బూమరాంగ్ ఇచ్చి ysrcp పార్టీ ఓడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ysrcp పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడు నానా రకాలుగా మాట్లాడినటువంటి వారందరూ ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఏ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడిందో అందరం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా అభిమానం ఉండొచ్చు, ఒక ఎవరికైనా అభిమానం ఉండొచ్చు, అభిమానంతో మాట్లాడచ్చు, తప్పేం లేదు. అలా అని మన అభిమానం నాయకుడితో మనం ఏదైనా ఒక ప్రశ్నించినప్పుడు, ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు ప్రశ్నించవచ్చు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఇది ఉందండి, మీరు ఆ మాట ఇచ్చారు, మీ హామీలు నెరవేర్చలేదనో, లేకపోతే మీరు ఏం అభివృద్ధి చేయలేదనో, లేకపోతే మీరు కుంభకోణాలు చేశారనో పలు పలు రకాలుగా మాట్లాడినప్పుడు దానిని ఓర్చుకోలేక తిరిగి వారి మీద అసభ్య పదజాలంతో దూషించడమో, లేకపోతే వివిధ రకాలుగా వీరిని వ్యక్తిగత హననానికి పాల్పడితే మాత్రం అది తీవ్రమైన చర్యలకు దారితీస్తూ ఉంటుంది. దానికి ఎగ్జాంపులే ఇప్పుడు అప్పట్లో మేము ysrcp అని చెప్పుకొని రెచ్చిపోయినటువంటి వారు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి దుస్థితి, ఏ విధంగా జైళ్ళల్లో మగ్గిపోతున్నారో మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఏ విధంగా మరి తిరిగి ysrcp పార్టీ వారి మీద తిరిగి వారిని బూతులు తిడుతూ అసభ్య పదజాలంతో దూషిస్తూ జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి నేను కారు వేసుకెళ్తాను, లేకపోతే గొడ్డలు పట్టుకొని వెళ్తాను, నరికేస్తాను అని కొంతమంది మరి మరి చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో ఇలా చేస్తున్నారు, లేకపోతే అసలు నాకు తెలిసి అయితే చంద్రబాబు నాయుడు గారికి వీరికి అసలు సంబంధం ఉండవచ్చు. కాకపోతే మాది పార్టీ, మా కులం పార్టీ, మా సామాజిక వర్గం పార్టీ అనుకొని వీళ్ళు విర్రవీగిపోతూ ఉన్నారంటే రేపు గనక అధికారం మారితే ప్రస్తుతం ysrcp పార్టీ జైళ్ళల్లో మగ్గుతున్న విధంగా ఇప్పుడు ఎవరైతే ఈ విధంగా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కావచ్చు అసభ్య పదజాలంతో దూషించే వారి పరిస్థితి ఇదే విధంగా ఉండదా అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే కొంతమంది మిత్రులు మనం కూడా ఏదైనా ఇది తప్పు అని ప్రశ్నించినప్పుడు వారు ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడుతూ పేటిఎం పేటిఎం అంటారు. ఎవరు పేటిఎం, ఎవరు గూగుల్ పే, ఎవరు ఫోన్పే అనేది ఎవరికి ఎవరు చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మనకేదో అభిమానంతో మనం మాట్లాడొచ్చు, నాకు అభిమానం అంటే నేను మాట్లాడొచ్చు, మీకు అభిమానం ఉంటే మీరు మాట్లాడొచ్చు. అభిమానంతో మాట్లాడాలా లేకపోతే అవతల వ్యక్తి ఏదైనా చేసినప్పుడు ప్రశ్నించాలే కానీ మన వ్యక్తిని మన అభిమాన నాయకుడిని ఏదో అన్నాడని చెప్పేసి అసభ్య పదజాలంతో దూషిస్తే కనుక, నేను కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూశాను, పేర్లు చెప్పడం పద్ధతి కాదు. వారు ఎలా మాట్లాడుతున్నారంటే అసలు జగన్మోహన్ రెడ్డిని ఇంకా చంపేయాలి, ఇంకా అసలు ఉండకూడదు, అసలు తెలుగుదేశం పార్టీకి పోటీగా ఏ పార్టీ ఉండకూడదు అనే విధంగా అంత అక్ష మరి ఆ కక్ష ఏ విధంగా మరి వాళ్ళకి ఎలా వస్తుందో ఎందుకు వస్తుందో తెలియదు కానీ ఆ విధంగా వీరు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందిన హేమహేములు పెద్ద నాయకులు మాత్రం ఏం మాట్లాడకపోతుంటే ఈ చిన్న చిన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా రెచ్చిపోతూ ఉంటే కొంచెం జాగ్రత్తగా మసులుకుంటే మంచిదేమో. ఎందుకంటే అనుకోని పరిస్థితుల్లో అధికారం కనుక మారితే ఇప్పుడు జైళ్ళల్లో మగ్గిపోతున్నటువంటి ysrcp పార్టీ నాయకుల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో రేపు అధికారం మారిన తర్వాత వీరికి కూడా అదే పరిస్థితి ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఏ పార్టీ వారి తరపునైనా అసభ్య పదజాలంతో దూషించకుండా సభ్య సమాజం తల ఎత్తుకునే విధంగా మనం ప్రశ్నించాలే కానీ అలా కాకుండా మనం ఈరోజు ఏం మాట్లాడినా అధికార పార్టీ వారు ఏమనరు, మనకు అండగా ఉంటారని, వారు ఏంటంటే వారికి బాగా ఉంటుంది కాబట్టి అప్పుడు అంతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి వారందరూ మాట్లాడుతూ ఉంటే వారిని నివారించకుండా వారిని నిలువరించకుండా సైలెంట్గా ఉండిపోవడంతో ప్రస్తుతం ఆయన పార్టీ సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు అప్పట్లో అధికారంలో ఉండి మంత్రులుగా ఉన్నవారు కూడా ఏ విధంగా మాట్లాడి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాల్లో దాని గురించి బయటకు వచ్చి మైకు పట్టుకొని మైక్ ముందు మాట్లాడాలంటేనే గజగజ వణికిపోతున్న కొంతమంది మన నాయకులు మనం చూస్తున్నాం. మరి ఆ విధమైన దుస్థితి ప్రస్తుతం మేము తెలుగుదేశం పార్టీ వారు మనం చెప్పుకునే వారికి మళ్ళీ తిరిగి ysrcp ప్రభుత్వం కనుక వస్తే ఈ పరిస్థితి దాపురించదా? చాలా జాగ్రత్తగా వహించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవడో ఒక పూచిక పుల్లతో తీసిన వ్యక్తి కాదు, రాష్ట్రానికి ప్రతిపక్ష నేతగా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆయన ఒక ప్రతిపక్ష నేత, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అందువలన మనం ఎంత జాగ్రత్తగా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే పార్టీలు మారినప్పుడు అంత విలువలు ముఖ్యం. అభిమానం ఉంటే ఉండొచ్చు, అభిమానం ఉన్నప్పుడు వారి గురించి మీరు ఒక చెప్పే దగ్గర రెండు చెప్పుకోండి, కానీ అలా కాకుండా దూషించడం అనేది కనుక దీనినే ఈ ఐదు సంవత్సరాలు కనుక ఫాలో అయితే అధికారం మారిన తర్వాత ఖచ్చితంగా జైలుల్లో మగ్గాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ మాత్రం వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన గురించి ఆలోచించి మెసేజ్లు పెట్టాలి. ముఖ్యంగా కామెంట్లు పెట్టే మిత్రులు కూడా పేటిఎం పేటిఎం అంటే ఎవరు పేటిఎం, మనం ఒక మాట ఒక మాట అంటే తిరిగి నాలుగు మాటలు అంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా మెసేజ్లు పెట్టాలని కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో సీఎం గారి గారినైనా, ఉప ముఖ్యమంత్రి గారినైనా, నారా లోకేష్ గారినైనా, అధికార పార్టీనైనా, ప్రతిపక్ష పార్టీ వారైనా ఎవరినైనా సరే అద అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో దూషించవద్దనేది మన మనవి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.